అందరికీ నమస్కారం అండి. మొన్న పదకొండవ తారీఖున జరిగినటువంటి ఈ కూటమి గార్డెన్ పార్టీ కూటమి అలాగే జనసేన పార్టీ క్రియాశీలక సభ్యులు యొక్క నాలుగవ గార్డెన్ పార్టీ ఇది చేసుకోవడం జరిగిందండి. ఆ సందర్భంలో తదేకం ఫౌండేషన్ యొక్క ఆర్థిక సహ సహకారంతో కళ్ళజోళ్ళు అలాగే
Anju eye care, Anju eye care.
Anju I care వారి యొక్క పర్యవేక్షణలో వైద్య పరీక్ష కళ్ళ వైద్య పరీక్షలు జరపడం జరిగింది. దానికి గాను రెండు వందల మూడు వందల చిల్లరకి మందికి పరీక్షలు జరిపితే ఆ వేల రెండు వందల ఎనిమిది మందికి వేల కళ్ళజోళ్ళు అవసరం పడింది. దాన్ని తదేకం ఫౌండేషన్ వారి యొక్క ఆర్థిక సహకారంతో రెండు వందల ఎనిమిది మందికి కూడా వేల కళ్ళజోళ్ళు వేల పంపిణీ చేస్తూ ఉన్నాం. జనసేన పార్టీ ఎప్పుడూ కూడా ఓ సేవా దృక్పథంతో పెట్టబడినటువంటి పార్టీ, రాజకీయ పార్టీ అయినా సరే దాన్ని రెండో కోణంలో కూడా జనాలు చూడాలన్న ఆలోచన మొట్టమొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారు ప్రజాదరణ సేవా కార్యక్రమాల ద్వారానే ప్రజాదరణ పొందడం జరిగింది.
ఒకసారి చేతి చేతి
అదే ప్రజాదరణ మా దగ్గర ఉంచుకోవడానికి మేము కూడా ఎప్పుడూ కూడా సేవా కార్యక్రమాల్లో ఆయన ఆయన బాటలోనే నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం.
ఓకే, బాగుంది.
అందులో భాగంగానే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి తదేకం ఫౌండేషన్ వారికి అలాగే అంజు I care వారికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరిన్ని సేవా కార్యక్రమాలతో ముందు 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 మీ ముందు ఉంటామని తెలియజేస్తాం.